హలో అండి, ఈరోజు వీడియోలో మనం సైడ్ జాయిన్ చేసినప్పుడు ఫ్రంట్ టు బ్యాక్ రెండు హెచ్చు తగ్గులుగా వస్తాయి కొంతమందికి. అది అలా రాకుండా మనం చిన్న ఒక టెక్నిక్ అయితే ఫాలో అవ్వాలి. అదేంటనేది వీడియోలో చూపిస్తాను, అండ్ వరకు చూడండి స్కిప్ చేయకుండా. ఇక్కడైతే నేను blouse చూడండి, బ్యాక్ సైడ్ పట్టి ఉంటుంది కదా, అదైతే అటాచ్ చేస్తానండి. అలాగే ఇక్కడ షేప్ బెల్ట్ అనమాట, ఒక వన్ సైడ్ అంటే పై వైపున నేను అటాచ్ చేసేసాను. ఇక్కడ ఇవి అటాచ్ చేయడం అయితే మీకు చూపించట్లేదు, ఎందుకంటే ఇవి ఆల్రెడీ తెలిసే ఉంటాయి కాబట్టి నేను జస్ట్ టెక్నిక్ మాత్రమే చూపిస్తాను అంతే. ఇక్కడైతే నేను పై వైపున ఇలా లైనింగ్, blouse పీస్, అలాగే మధ్యలో కొంచెం ఫి ఫిట్గా ఉండడం కోసం ఇంకొకటి అనమాట. ఇలా త్రీ పీసెస్ అయితే జాయిన్ చేశాను. ముందు పై వైపున ఇలా జాయిన్ చేసుకున్నాక టర్న్ చేసుకుంటే మనకి ఆ కుట్లు అనేవి లోనికి వెళ్ళిపోతాయి అనమాట. ఒక పై వైపున రెండు, క్రింద వైపున ఒకటి అన్నట్టుగా పెట్టేసుకుని అటాచ్ చేసుకోవాలి. మీకు షేప్ బెల్ట్ గురించి ఆల్రెడీ వీడియోస్ ఉన్నాయి, ఒకసారి చూడండి. లేదు ఇంకా చెప్పండి ఒకసారి, మళ్ళీ ఒకసారి చెప్పండి అంటే మరొక వీడియో షేప్ బెల్ట్స్ కోసం కూడా చేస్తానండి. ఇక్కడైతే ఆ షేప్ బెల్ట్ జాయిన్ చేస్తాము, బ్యాక్ నడుం పట్టి కూడా వేసేసుకున్నాము. తర్వాత షోల్డర్స్ అయితే జాయిన్ చేసుకుంటున్నాం అనమాట. షోల్డర్స్ జాయిన్ చేసేసాక మనం ఒకసారి ఒకదాని మీద ఒకటి, అంటే మనం ఆల్రెడీ షోల్డర్స్ జాయిన్ చేస్తాం కాబట్టి బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టుకుని ఒకసారి చెక్ చేసుకోండి, హైట్స్ ఎంత తేడా ఉన్నాయని చూసుకోవాలన్నమాట. ఇక్కడ ఆల్రెడీ మనం బ్యాక్ పట్టి వేసేసుకున్నాం కాబట్టి మనకి బ్యాక్ కావాల్సిన లెంత్ అయితే వచ్చేస్తుంది. కాబట్టి మనం బ్యాక్ లెంత్ని మనం మార్చలేము. కాబట్టి ఇప్పుడు మనము ఏం చేయాలి అంటే ఫ్రంట్ లెంత్ అనేది అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇదే ఇక్కడ చిన్న ట్రిక్ అనేది ఇదే అనమాట. చూడండి, ఇక్కడ నేను ఒకదాని మీద ఒకటి పెట్టి మనం ఈక్వల్గా పెట్టుకోవాలండి. పెట్టేటప్పుడు కూడా ఇక్కడ మనం రెండు ఆర్మ్స్ ఉంటాయి కదా, అదే ఫ్రంట్ యొక్క చంక భాగము అలాగే బ్యాక్ యొక్క చంక భాగం అనమాట. ఇది ఫ్రంట్ పార్ట్, అది బ్యాక్ పార్ట్. మీకు రెండు తెలియడం కోసం ఇలా ఎఫ్ బి అని రాసాను చూడండి. ఇక్కడ ఫ్రంట్ మీద బ్యాక్ పెట్టాను, రెండు కూడా ఆర్మ్స్ దగ్గర అంటే షోల్డర్స్ దగ్గర నుంచి ఆర్మ్స్ వరకు అది ఒకదాని మీద ఒకటి పెట్టి మీకు ఎగ్జాక్ట్గా ఎంత తేడా వస్తుంది అనేది ఇక్కడ చూపిస్తున్నాను. ఇక్కడ చూడండి, ఇక్కడ నడుం పట్టీని లోనకి మడత పెట్టేసుకోండి, ఎందుకంటే అది మనకి లోన కుట్టులోకి పోతుంది కాబట్టి. అది మనం లోనకి ఫోల్డింగ్ చేసేసుకున్నాక మనకి షేప్ బెల్ట్ మనం ఒక సైడ్నే అటాచ్ చేసి మాత్రమే ఇది చెక్ చేయాలి. ఇలాగా టూ సైడ్స్ కాదు, ఒక సైడ్ అటాచ్ చేస్తాం కదా పై వైపున, క్రింద వైపున మనకి ఎంత ఎక్కువ ఫ్యాబ్రిక్ మిగిలింది చూసుకోండి, అది మీరు మార్క్ చేసుకోండి. మనకి ఇంత ఒక మనం అంటే ఖర్చు మనం ఆల్రెడీ పెట్టుకునే కట్ చేసి కుట్టుకుంటాం, కాకపోతే మనం కుట్టేటప్పుడు ఎక్కువ పెట్టేయచ్చు, తక్కువ పెట్టేయచ్చు. సో ఇలా కుట్టేటప్పుడు ఒకసారి చెక్ చేసుకుంటే మనకి సైడ్స్ అనేవి కరెక్ట్గా వస్తాయన్నమాట, బ్యాక్ సైడ్ ఫ్రంట్ సైడ్ కూడాను. అలాగే మనం ఫ్రంట్ సైడ్ కూడా ఒకసారి కొలుచుకోవాలి. అది ఎక్కడ నుంచి అంటే మనకి ఉక్సులు పట్టి కాజా పట్టి ఉంటుంది చూడండి, పైన ఎలాగ మనము ఉక్సుల కోసం మెడ కోసం పట్టి వేస్తాం కాబట్టి అక్కడ ఒక పావించు క్లాత్ వదిలే అక్కడ నుంచి క్రింద నుంచి పావించు వదిలేసి క్రింద నుంచి కొలుచుకోవాలి. క్రింద నుంచి మనకి షేప్ బెల్ట్ ఎక్కడ వరకు ఉందో కుట్టేసిన మన ఆది బ్లౌజ్తో కొలుచుకోవాలి. ఎక్కడ వరకు ఉంది, ఇక్కడ వరకు ఉంది, ఇక్కడ వరకు ఒక లైన్ పెట్టుకోండి. అంటే మనము ఆల్రెడీ బ్యాక్ ఇటు సైడ్ నుంచి ఒకటి మార్కింగ్ వచ్చింది, అలాగే మనకి ఫ్రంట్ సైడ్ నుంచి ఒక మార్కింగ్ వచ్చింది కదా. ఈ రెండింటిని మనం ఇలా కలుపుకోవాలి. ఇలా కలుపుకుంటే మనకు ఒక లైన్ అనేది ఫామ్ అవుతుంది చూసారా. అంటే ఇదంతా మనకి ఎక్స్ట్రా ఉన్న ఫ్యాబ్రిక్ అనమాట. ఇదంతా కూడా మనం ఫోల్డింగ్లోకి పెట్టేసుకోవాలి. అంటే స్టిచ్ చేసేటప్పుడు ఫోల్డింగ్ చేసేసుకుని లోనకి వెళ్ళిపోయేలా చూసుకోవాలన్నమాట. ఈ విధంగా చూడండి ఎంత ఎక్స్ట్రా ఉన్నది మనకి ఇక్కడ తెలుస్తుంది ఈ విధంగా కొలుచుకోవడం వల్ల. ఎక్కువ ఉన్నది మనం ఏ మనం లైన్ వేసుకున్నాం కదండి, అంత లోనికి వెళ్ళిపోవాలి అనే ఐడియా మనకు వచ్చేస్తుంది. చక్కగా మనం ఇప్పుడు ఒకసారి ఇలా ఫోల్డింగ్ చేసుకున్నది చూడండి, ఇలా ఫోల్డింగ్ చేసేసుకుని ఎంత కావాలనేది చూసుకుని ఫోల్డింగ్ చేసేసుకుని కుట్టేసుకోవాలన్నమాట. ఇలా మనం పైనుంచి క్రింద వరకు, అంటే మనము ఈ సైడ్ నుంచి ఆ సైడ్ వరకు మనం టూ సైడ్స్ కూడా కొలుచుకున్నాము. లేదు ఉజ్జాయింపుగా వేసేసుకుంటే మీకు కుట్టేటప్పుడు హెచ్చు తగ్గులు వస్తాయండి, హెచ్చు తగ్గులు కొంచెం వస్తాయి. అలా కాకుండా ఇలా కొలుచుకున్నారనుకోండి మీకు ఎక్కడ తేడా రాకుండా చక్కగా కరెక్ట్గా వస్తుంది. ఇప్పుడు మీకు సైడ్ జాయిన్ చేసేటప్పుడు కూడా చూపిస్తాను ఎంత డిఫరెన్స్ వచ్చింది, ఏంటి ఏమైనా డిఫరెన్స్ వచ్చిందా, కరెక్ట్గా వచ్చిందా లేదా అనేది కూడా. అలాగే మన ఛానల్లో మీరు ఇంకా ఎటువంటి వీడియోస్ కావాలనుకుంటున్నారు కామెంట్ చేయండి. అలాగే నేను మా పిల్లల కోసం కుట్టిన ఫ్రాక్స్ అవి కూడా మీకు వీడియోస్ పెడుతున్నాను కదా, చూడండి ఎలా ఉన్నాయి చెప్పండి. అవి సరిగ్గా ఎవరూ చూడట్లేదు, అందుకే నేను వీడియో తీసి పెట్టట్లేదండి. కాకపోతే నా ఐడియాస్ అయితే మీతో షేర్ చేసుకుంటా, అంటే ఎలా స్టిచ్ చేశాను, ఏ ఫ్యాబ్రిక్ యూస్ చేశాను, ఎలా అనేది. అలాగే నేను ఆల్రెడీ ఒక లెహెంగా అయితే స్టిచ్ చేశానండి, చాలా బాగా వచ్చింది. అది ఎలా ఉందనేది కూడా మీకు నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను. అలాగే ఒక టూ బర్త్డే ఫ్రాక్స్ అయితే స్టిచ్ చేయబోతున్నాను, అవి కూడా ఎలా వస్తాయి ఏంటి ఏ ఫ్యాబ్రిక్స్ అనేవి కూడా మీకు త్వరలో షేర్ చేసుకుంటానండి. చూడండి మనకి ఈ విధంగా ఉంటుందంట ఉంటుందన్నమాట ఫినిషింగ్ అనేది. ఇక్కడ సైడ్ జాయిన్ చేస్తున్నాను. సైడ్ జాయిన్ చేసినప్పుడు ఇక్కడ హ్యాండ్ అయితే జాయిన్ చేసుకున్నాను, రెండు ఈక్వల్గా పెట్టేసుకున్నాము. రెండు ఈక్వల్గా పెట్టేసుకుని సైడ్ జాయిన్ చేస్తున్నాం అనమాట. ఇలా ఎండ్ వరకు వచ్చేసరికి మనకి ఎంత వస్తుంది తేడా అనేది కూడా చూసేయండి. చూడండి క్రింద వరకు వచ్చేసాక మనకి ఇక్కడ మనము సైడ్ కోసము మార్కింగ్ చేసుకున్నాక ఒకసారి చూడండి, ఒకదాని మీద ఒకటి కరెక్ట్గా వచ్చింది కదా. బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ ఎక్కువ తక్కువ ఏమీ రాలేదు, చక్కగా వచ్చింది. ఈ విధంగా మీరు ట్రై చేయండి. ఈ టిప్ చాలా బాగా ఫాలో అవ్వచ్చు, పనిచేస్తుందండి. కొత్తగా నేర్చుకునే వాళ్ళకి కన్ఫ్యూజ్ ఉండదు, చక్కగా ఉంటుంది. బ్లౌజ్ కుట్టాలి పర్ఫెక్ట్గా రావాలి అనుకున్న వాళ్ళు ఒకసారి ట్రై చేయండి, ఎలా వచ్చింది అనేది కామెంట్ చేయండి. అలాగే మీకు ఈ వీడియో హెల్ప్ అయిందా? హెల్ప్ అయితే తప్పకుండా లైక్ చేసి కామెంట్ చేయండి. అలాగే ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇంకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా నాకు తెలిసినంత వరకు నేను చెప్పడానికి చాలా ట్రై చేస్తానండి.